మొట్టమొదటిసారిగా దేశ కేబినెట్ మినిస్టర్స్గా ఇరవై ఏడు మంది ఓబీసీలను మంత్రులు చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక దళిత బిడ్డ రామ్నాథ్ కోవింద్ గారు దేశానికి రాష్ట్రపతి అయ్యారు. ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము గారు దేశానికి రాష్ట్రపతి. పన్నెండు మంది ఎస్సీలకు సంబంధించిన దళిత బిడ్డలు, ఎనిమిది మంది గిరిజన మంత్రులు, ఐదు మంది మైనార్టీ మంత్రులు, అంటే నూటికి అరవై అరవై శాతం పైగా మొట్టమొదటిసారిగా ఈ వర్గాలు ప్రాతినిధ్యం పార్టీ నాయకుడు మోడీ గారు. ఈ దేశంలో డెబ్బై ఏడు సంవత్సరాల పరిపాలనలో నలభై ఎనిమిది సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ పాలిస్తే ఏనాడు కూడా ఈ దేశంలో ఓబీసీల జనాభా లెక్కలు తీయాలన్నటువంటి సోయి లేదు మీకు. నలభై ఎనిమిది సంవత్సరాలు పాలించింది మీరు లేదు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేకపోతే ఒక రకంగా, ఒడ్డెక్కదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప. మీకు మీరే గొప్పలు అనుకొని మా వల్లనే వచ్చిందని చెప్పి మీరు మాట్లాడితే మిమ్మల్ని చూసి నవ్వుకుంటే సమాజం, సిగ్గుపడితే సమాజం. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మోడీ గారు తీసుకున్న నిర్ణయం, మోడీ గారు తీసుకున్న నిర్ణయం ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు కావచ్చు, ఇవాళ ఓబీసీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో పిలువబడే బ్యాక్వర్డ్ క్లాసెస్ ప్రజానికానికి ఒక మంచి వరంగా మేము భావిస్తా ఉన్నాం, దీన్ని స్వాగతిస్తా ఉన్నాం.